అందరికీ శనార్థి, నేను మీ సౌజన్య. అందరు ఎట్లున్నారులా? మంచిగున్నారా? నేనైతే మస్తు మంచిగున్నా. ఇలా మన R Telugu ముచ్చట్లల్లా కొత్త కొత్త ముచ్చట్లు ఏమేమి వచ్చినాయో చూద్దాం. మళ్ళా పారి చూద్దాం. గీ ముచ్చటిన్నారులా ఎక్కతక్క మందాగి లెక్కలేనని సిగరెట్లు వెళ్తే మనిషి దొబ్బ కార్యాలు ఖరాబ్ అయి ఆయుష్ తగ్గుతుందని అంటారు. గందుకే ఏది చేసినా జర లిమిట్ కొద్ది వేయాలి అంటారు. కానీ గీ ఎమ్మెల్యే సారు ఎక్కడే వాళ్ళు చెప్పని ఒక కొత్త ముచ్చట చెప్పుకొచ్చిండు. గా ముచ్చటేందో చూద్దాం పారి.
Anantapuram TDP MLA Daggubati Venkateswara Prasad sir ఇంతవరకు ఎవ్వలకు తెలియని ఒక కొత్త ముచ్చటనైతే జనాలకు చెప్పుకొచ్చిండు. పేకాట రాయలు పేకాట ఆడకపోతే అలా ఆయుష్ అయితే తగ్గుతుందట. ఇక ఈ ముచ్చట ఒక క్లబ్లో జరిగిన మీటింగ్లో మాట్లాడుకుంటా పేకాట క్లబ్లు బంద్ చేసుడు చేయబట్టి చాలా మంది నష్టపోతున్నారని, గట్లనే పేకాట ఆడకపోతే కొంతమంది జనాల ఆయుష్ కూడా తగ్గుతుందని ఈ మీటింగ్లో ఎమ్మెల్యే సార్ అయితే చెప్పుకొచ్చిండు. ఇక సీఎం చంద్రాల సార్తోని మాట్లాడి అన్ని జాగాల పేకాట క్లబ్లను ఓపెన్ చేపిస్తానని వాళ్ళకైతే గట్టిగానే వాగ్దానం చేసిండు. ఇక దీని గురించి ఇప్పటికే కలెక్టర్లతోని మాట్లాడిండని అన్నాడు. ఈ ముచ్చటిన్నాక అక్కడ ఉన్నోళ్ళు అయితే రెండు చేతులతోని గట్టిగా సప్పట్లు కొట్టుకుంటా సంబరపడ్డారు. ఇక పేకాట ఆడకపోతే ఆయుష్ తగ్గుతుందని ఈ ఎమ్మెల్యే సార్ మాట్లాడిన మాటలను సోషల్ మీడియాలో అయితే మస్తు ట్రోల్ చేస్తుర్రు. పేకాట ఆడకపోతే ఆయుష్ తగ్గుడైంది అని కామెంట్ల మీద కామెంట్లు అయితే పెడుతున్నారు.
పిల్లగాండ్లు చెప్పినట్టు ఇనక సరిగ్గా చదవకపోతే ఏ అబ్బాయిలైనా కానీ భయపెట్టో బెదిరించో మాటినేటట్టు చేసుకుంటారు. అయినా వినకపోతే నాలుగు చెంపల మీదకెళ్ళి జరిచి పిర్రల మీదకెళ్ళి జరిచి బుద్ధి చెప్తారు. ఇక గీ పిల్లగానోళ్ళు అయ్యే ఏం చేసిండో మీరే చూడుర్రి.
నాగర్ కర్నూలు జిల్లా కొల్లాపూర్ పట్టణంలో ఒక దారుణమైన సంఘటన అయితే జరిగింది. కొడుకు చక్కగా చదువుతలేడని ఒక తండ్రి అలా కొడుకును ఇయ్యరమయ్యర కొట్టి ఒక గోనె సంచులు అయితే కుక్కిండు. ఇక అటెనక గోనె సంచులు ఉన్న అలా కొడుకును ఎవలా కనిపించకుండా ఆటోలో తీసుకుపోయి మలుపు రాజుకుంటా చెరువులో వారేసిండట. అయితే ఒకయనే ఆడిపోయి ఏం పారేసినామని అడిగితే కుక్క పిల్ల అని చెప్పిండట. కానీ ఆ చిన్న పిల్లగాని ఏడుపు వినబడ్డాక పోయి ఆ సంచిలకెళ్ళి బయటకు తీసి చూసేసరికి అందులోకెళ్ళి ఒక పిల్లగాడైతే ఉన్నాడు. ఓర్ని గిదేం పనిరా నువ్వు చేసింది, నేను చూడకపోతే పిల్లగాని పానం పోతుండే కదా అని అక్కడున్నోళ్ళు పోలీసులకైతే గీ ముచ్చట చెప్పిండ్రు. పోలీసులు అక్కడికి చేరుకొని ఆ బాలుణ్ణి ప్రభుత్వ ఆసుపత్రికి అయితే తరలించిండ్రు. గీ పని చేసిన పిల్లగాని తండ్రిని అదుపులోకి తీసుకున్నారు. పిల్లగాన్లు మాట వినకపోతే ఇట్లా చంపుకుంటారా అని అంటున్నారు ఈ ముచ్చటిన్నోళ్ళు.
ఒకళ్ళకు సంబరం వస్తే ఒకళ్ళని ఇబ్బంది పెట్టద్దు కావుల్లా. ఇక గిట్లనే డీజే పెట్టుకొని ఎగిరేటప్పుడు ఫంక్షన్లల్లో మస్తు జరుగుతాయి. వాళ్ళు చేసే ఎంజాయ్ చాలక పక్క పొంటోళ్ళను, రోడ్డు మీద పోయేటోళ్ళను కూడా మస్తు ఇబ్బంది పెడతారు. ఇక అంత జమగూడి గిళ్ళు చేసిన పనికి గా అక్క ఎంత ఇబ్బంది పడ్డదో మీరే చూడుర్రి.
గా ఉత్తరప్రదేశ్ రాష్ట్రంలో నిన్న మొన్నటి వరకు ఎండలైతే మస్తు మండిపోయినాయి. ఇక మొత్తం మీద ఎదిరి చూడంగా చూడంగా వానలు పడేసరికి ఆ సంతోషం పట్టలేక మస్తు మంది ఆకతాయిలు రోడ్ల మీదకి వచ్చి ఆ నీళ్ళల్లో నిల్చొని ఒకరి మీద ఒకరు ఆ బురద నీళ్లు చల్లుకుంటా మస్తు ఎంజాయ్ అయితే చేస్తుర్రు. ఇక గీడిదాకా అంత గమ్మతే ఉన్నది కానీ రోడ్డు మీద అచ్చిపోయేటోళ్ళ మీద కూడా ఆ రోడ్డు మీద ఉన్న బురద నీళ్లు చల్లుడు అయితే మొదలుపెట్టిర్రు. ఇక అదే బ్రిడ్జి మీద ఉన్న ఒక వ్యక్తి వెనుక ఒక మహిళను కూర్చొని పెట్టుకుని అయితే వస్తున్నాడు. ఆడోళ్ళు ఉన్నారని కూడా చూడకుండా ఆ మహిళ పైన నీళ్లు కొడుతూ ఆకతాయిలు అయితే వాళ్ళిద్దరిని మస్తు ఇబ్బంది పెట్టిర్రు. ఇక అటు ఇటున ఆ బైక్ అయితే అదుపు తప్పి కింద పడ్డది. ఇక ఆడామె కూడా నీళ్ళల్లో పడిపోయింది. ఎంత చెప్పినా అయినకుండా గిట్లా ఇబ్బంది పెడుతుర్రని ఆ వ్యక్తి అయితే వాళ్ళను బెదిరించిండు. ఇక చేసేదేం లేక ఆమెను తీసుకొని ఆడి నుంచి అయితే వెళ్ళిపోయిండు. అయితే ఈ మొత్తం సంఘటనను గమనించిన ఒక ఆయన ఫోన్లలో వీడియో తీసి సోషల్ మీడియాలో పోస్ట్ చేసిండు. దీంతో ఈ వీడియో నెట్టింట మస్తు వైరల్ అయింది.
పోను పోను గీ దునియా మీద సామాన్లు కొన్నట్టు ప్రేమానురాగాలను కూడా కొంటారంటే నేనేమో అనుకున్నానుల్లా, కానీ గది కూడా మొదలు పెట్టిర్రు. నేను చెప్పేది గా కొంపల గురించో కాల్ బాయ్స్ గురించో కాదు, మరి ఇంకా దేని గురించి చెప్తుంది అనుకుంటారా? గా ముచ్చటేందో ఈ వీడియోలో చూడుర్రి.
ఇవాళ రేపు మగ పిల్లగాండ్లు మస్తు మంది ఏకాకి లెక్కనే ఉండిపోతుండ్రు. ఇక అండ్లకెళ్ళి కొంతమంది అందంగా లేననో లేకపోతే సర్కారు నౌకరు లేదనో అమ్మాయిలతోని మాట్లాడడానికే భయపడుతున్నారట. ఇక గిసొంటోళ్ళ కోసమే ఇప్పుడు ఒక కొత్త ట్రెండ్ అయితే పుట్టుకొచ్చింది. కిరాయికి గర్ల్ ఫ్రెండ్స్ దొరుకుతున్నారట. అవునుల్లా, మీరు విన్నది నువ్వాదిగానే. కౌగిలిచ్చుకున్నాడు కాడికెళ్ళి సినిమాకు పోయేదాకా ఒక్కో దానికి ఒక్కొక్క ఫీజుతో స్ట్రీట్ గర్ల్ ఫ్రెండ్ అనే వ్యాపారం అయితే వీధుల్లో మొదలుపెట్టిర్రు. కాకపోతే ఇది మన దేశంలో కాదుల్లో, చైనాలో మాత్రమే మగ పిల్లగాళ్ళకు గీ ఆఫర్ నడుస్తుందట. గీ మధ్య చైనాలో ఒంటరిగా ఉండే మొగోళ్ళు ఎక్కువ అయినరట. ఇక ఇదే కరెక్ట్ టైం అని అక్కడున్న ఆడిపిల్లగాళ్ళు మొగోళ్ళ కోసం స్ట్రీట్ గర్ల్ ఫ్రెండ్ అనే కొత్త ట్రెండ్ అయితే మొదలుపెట్టిర్రు. ఇక వీధులల్లా ప్రత్యేకంగా స్టాల్స్ ఏర్పాటు చేసి కౌగిలించుకుంటానికి, ముద్దు పెట్టుకుంటానికి గిట్లా ఒక్కొక్క దానికి ఒక్కొక్క అమౌంట్ తీసుకుంటున్నారట. నిజానికి ఈ ట్రెండ్ పోయిన ఏడాదే మొదలుపెట్టిండ్రట. కానీ మొదలుపెట్టిన మొదట్లా దీన్ని ఎవ్వరు పెద్దగా పట్టించుకోలేదు. కానీ ఈ మధ్య కాలంలో కస్టమర్లు మస్తు పెరిగిండ్రట. ఒంటరిగా ఉండే అబ్బాయిలే కాదు, పని ఒత్తిడి, కుటుంబ బాధ్యతలతో సతమతమవుతున్న యువకులు ఒంటరితనం నుంచి బయటపడేందుకు గాను ఈ ట్రెండుపై ఎక్కువ మొగ్గు చూపుతున్నట్లు అక్కడి నివేదికలు అయితే వెల్లడిస్తున్నాయి. ఇక ఒక సర్వే ప్రకారం ఒక్కో కౌగిలింతకు అక్కడి అమ్మాయి ఒక యువాన్ తీసుకుంటుందట. ఒక్క యువాన్ అంటే మన ఇండియా 11 రూపాయలు అన్నట్టు. అదే ముద్దుకైతే 10 యువాన్లు తీసుకుంటారట.
ఒకవేళ తమతో కలిసి సినిమాకు రావాలంటే మాత్రం అబ్బాయి దగ్గరికి వెళ్ళి 15 యువాన్లు చెల్లించాల్సి ఉంటుందట. అంతేకాదండోయ్, ఇంటి పనిలో సాయం చేసేందుకు 20 యువాన్లు, కలిసి తాగేందుకు 40 యువాన్లు ఛార్జ్ చేస్తున్నట్టు తెలుస్తోంది. ఈ వ్యాపారం ద్వారా అక్కడి యువతులు కనీసం రోజుకు 100 యువాన్లు అయినా సంపాదిస్తారని తెలుస్తుంది. అయితే ఈ వ్యాపారంలో తాము లైంగిక సంబంధాలు పెట్టుకోమని ఒక యువత అయితే చెప్పుకొచ్చింది. ముద్దులు పెట్టుకోవడం, హగ్గు చేసుకోవడం, కలిసి భోజనం చేసుడు, సినిమాలకెళ్ళుడు మినహాయిస్తే అంతకు మించి హద్దు మీరమని ఆమె క్లారిటీ అయితే ఇచ్చింది. కానీ ఈ వ్యాపారంపై కొంతమంది నెటిజన్లు అయితే రకరకాల కామెంట్లు పెడుతున్నారు.
చూసిరు కదా మన R Telugu ముచ్చట్లు ఎట్లున్నాయి, మస్తున్నాయి కదా. మళ్ళా రేపు గిదే అలా గిక్కనే కలుద్దాం. అప్పటిదాకా చూస్తూనే ఉండుర్రి మన R Telugu. శనార్థి.